ఒక గ్రామంలో కిరణ్ అనే అబ్బాయి ఉండేవాడు. వాళ్ళ నాన్న ఒక సామాన్య కూలి. కిరణ్ బట్టలు చిరిగిపోయి ఉండేవి. కడుపు నిండా తిండి కూడా ఉండేది కాదు. కానీ కిరణ్ కళ్ళల్లో మాత్రం ఒక గొప్ప ఆశయం ఉండేది. తను ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించాలని. కిరణ్ తన కల గురించి స్నేహితులతో చెప్పినప్పుడు అందరూ నవ్వారు. ఒరేయ్, నీ జేబులో రూపాయి లేదు, నీకు సాఫ్ట్వేర్ కంపెనీ కావాలా? ముందు ఆకలి తీర్చుకోవడం చూసుకో అని ఎగతాళి చేశారు. ఆ మాటలు కిరణ్ మనసుని గాయపరిచాయి. ఒకరోజు కిరణ్ వాళ్ళ ఊరి మాస్టారు దగ్గరికి వెళ్ళి బాధగా తన పరిస్థితిని వివరించాడు. మాస్టారు కిరణ్ని ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్ళి నీటిలో ప్రతిబింబాన్ని చూపించి ఇలా అన్నాడు. కిరణ్, నీటిపైన ఉన్న నాచుని చూస్తే నీ ముఖం సరిగా కనిపించదు. ఆ నాచుని తొలగిస్తేనే నీ అసలు రూపం కనిపిస్తుంది. అలాగే నీ పేదరికం అనేది కేవలం పైన ఉన్న నాచు మాత్రమే. దాన్ని పక్కకు నెట్టి చూస్తే నీ లోపల ఉన్న సంకల్పం అనే శక్తిని కనిపిస్తుంది. నీ జేబులో ఉన్న డబ్బు నీ భవిష్యత్తును నిర్ణయించదు. నీ మెదడులో ఉన్న ఆలోచన మాత్రమే నిర్ణయిస్తుంది. ఆ మాటలతో కిరణ్లో కొత్త ఉత్సాహం వచ్చింది. పగలు కూలీ పనులకు వెళ్తూనే రాత్రిపూట పాత లైబ్రరీలో కంప్యూటర్ పుస్తకాలు చదివేవాడు. సెకండ్ హ్యాండ్ కంప్యూటర్ కొనుక్కొని చిన్న గదిలో కోడింగ్ నేర్చుకున్నాడు. కొన్నేళ్ల తర్వాత కిరణ్ ఒక వినూత్నమైన యాప్ తయారు చేశాడు. అది అద్భుతమైన విజయం సాధించింది. నేడు కిరణ్ వందల మందికి ఉపాధి ఇచ్చే ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి అధినేత. మీ కలల పరిమాణం మీ దగ్గర ఉన్న డబ్బు మీద కాదు, మీ గుండెల్లో ఉన్న ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది.